అంబేద్కర్ కోనసీమ జిల్లా కాట్రేనికోన మండలం బలుసుతిప్ప గ్రామంలో పడవ పోటీలు కనువిందు చేశాయి. గోదావరి వలకట్ల అత్తరాల స్థలాన్ని దక్కించుకోవడానికి మత్స్యకారులు పడవలతో పోటీలు పడ్డారు. గోదావరికి వరద తగ్గి ఉప్పు నీరొచ్చిన తరువాత బలుసుతిప్ప నుండి కోటిపల్లి వరకు సుమారు వంద ఇంజిన్ బోట్లతో మత్స్యకారులు పోటీ పడ్డారు. ఎవరైతే పోటీలో వలకట్ల స్థలాన్ని దక్కించుకుంటారో వారు మళ్లీ వరదలొచ్చే వరకు ఆ స్థలం కేటాయించడం ఆనవాయితీగా వస్తోంది. గోదావరిలో చేపలు ఎక్కువ ఎక్కడ పడతాయో స్థానిక మత్స్యకారులు నమ్ముతుంటారు. ప్రతి ఏటా గోదావరిలో పడవ పోటీల్లో నెగ్గి అత్తరాల ప్రాంతాన్ని బలుసుతిప్ప మత్స్యకారులు దక్కించుకుంటున్నారు. ఈ పోటీలు ప్రతి ఏడాది వరదలు తగ్గిన తరువాత బలుసుతిప్ప మత్స్యకారులు ఈ పోటీలు నిర్వహిస్తుంటారు. గోదావరి పడవల పోటీలు చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవు.
మొత్తం అలా అల్లదా.